అన్ని కుక్కలే.
ముప్పై ఐదా ముప్పై రెండా మొత్తం పిల్లలు?
ముప్పై ఐదు.
ముప్పై రెండు పిల్లలు.
ముప్పై ఐదు. ముప్పై ఐదు పిల్లలు మొత్తం కుక్కలు బరిచి కథం కథం కొరికేసినాయి ఆడికాడికి.
యాడికాడికి దొడ్లో మళ్ళీ ఇది కాక ఇంటికి పోయి తల్లి తాళ్ళు వేసిన, ఇంటి తలిపి తాళ్ళు వేసినా కూడా తలుపు చీల్చుకుని వచ్చినాయి.
మొత్తం
తలుపు రేట్ అయిందో.
ఈ కుక్కలని చంపేయమనాలి ఇక కుక్కలు మొత్తం.
కుక్కలు టూ వచ్చింది ఒకటి.
ఈ బొక్క ఇట్లా బల చేసిన ఎంతమంది పడ్డా బొక్క ఈడ?
ఇప్పుడే పడ్డది అది.
ముప్పై ఐదు పిల్లలు అంటే మొత్తం కుక్కలు ఆడికాడికి కొరికేసినాయి అన్నీ ఇక.
పిల్లలు
దానికి పరిష్కారం ఏం చేస్తారో చూద్దాం మరి.
ఏం చేస్తారు?
స్మెల్
అగో ఇప్పుడు వచ్చినాయి కుక్కలు.
ఇంకా మటన్ చేసి ఆడ కూర్చుంది, మళ్ళీ పోయింది.
స్మెల్ వస్తుందా?
లే అందరు కూర్చుర్రా.
స్మెల్ వస్తుంది, తినరావాలి.
ఎన్ని పిల్లలు ఆడ కూర్చుంది.
లేడు, బయటికి పోయిండు.
ఈ రెండే పానతో ఉన్నాయి మేము వస్తాకే.
రోజు చూడది
కొద్దిగా సాగుంటున్నది ఒకటే
ఏముంది బతుకుతారు అని
పిల్లలు. ఇక ఆ మూలంగా దూకినాడు, సందు ఉంది కడంగా. ఈ మూలంగా దూకి ఈ మూలంగా దూకినా లేకపోతే ఇక చుట్టూ ఎడారి ఉండే ఎడగానే దూకుతాయి. ఇప్పుడు గొర్రెల మీదకి వచ్చి ఇప్పుడు కూడా వచ్చినా ఇంటికి వచ్చినా ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయా గొర్రెలకు కుక్కలు అటు?
ఇళ్ళకి రాలే.
వచ్చింది.
వచ్చింది వచ్చి బట్టలు మా నలుగురు ఐదుకి మళ్ళీ మంచి
ఒకటి కాదు రెండు కాదు ముప్పై నలభై ఉన్నాయి. అసలు వీటిని చూస్తే ఏం లేదు, కడుపు తరిగిపోతుంది. ఒకనే కుక్కలు ఇంత విపరీతంగా వచ్చిపోయినాయి. ఊరు మొత్తం ఏడబట్టినా ఉన్నాయి.
ఎన్ని చచ్చిపోయినాయి?
మేక పిల్లలు, అదేమో గొర్రె పిల్లలు.
బాబా అరుస్తున్నాయి మేకలు.
పొద్దున నిన్న పొద్దున ఒక మేక
అన్నీ పిల్లలు లేకుండా పోయినాయి ఇక.
దాని రెండు, దాని రెండు, దీని రెండు, దాని రెండు.
ఈ మేకలన్నీ మొత్తుకుంటున్నాయి పాపం.
నేను వచ్చిన సంది గుడ్డ కట్టి, ఇప్పుడు నేను వచ్చి ఒక ఇరవై రోజులు అయింది, గుడ్డ కట్టి పోతున్నా, ఏం పోలే. ఈ ఇవాళ చేసింది
అంటే కొద్దిగానే ఉన్నాయి కానీ పలగజీరిన ఎక్కువ.
ఇది అట్నే ఉంటుంది ఒక
బొక్క గోడకి ఒకనాడు శివగాడు కొట్టి కొడితే అది
అదే
ఇట్లా ఉండే కరుచుకొని
బిరుదుగా చీపురు పెట్టి
మరే కదా.
ఇట్లా కరుచుకొని ఉండే అసలే గుంజేసింది.
అసలే పాలజీరినాయి.
బాబా బాబా అది
పలగ జీరి అల్లాగ పోయినాయి.
తీగలు బీగలు పెట్టి కట్టిరు బాగానే పెట్టినా కూడా పెట్టి నూకినట్టుంది, ఇరిగింది. ఏముంది ఆడ? వేస్తే మండేస్తే
అల్లేసిపోతే మండేసి తింటే రోజు ఉంటున్నాయి అలవాటు అది అట్లా.
ఈ తల్లి ఆ తల్లి కట్టినాం, ఆ తల్లి కట్టినాం, పోతాయి మన కడతా. నాలుగు సార్లు చూసి.